డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Guys, so last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కస్ చేసాం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి అనేసి. So I think interest calculation నిన్న అందరూ ప్రాక్టీస్ చేశారు అనుకుంటున్నాను. I think చేస్తున్నారా నిన్న క్లాసు? శారదా చెప్పిన క్లాస్ క్లియర్ చేశారా నిన్న? వెంకట్, కరీం, శారదా, ఓకే.
చేశాను sir.
Okay, very good. Yeah Vignatri, ఏమైనా డిస్కస్ చేస్తావా ఈరోజు? లైక్ డాక్యుమెంట్ రివర్సల్ ప్రిపేర్ అయ్యావా?
సార్, పీపీటీ ప్రిపేర్ చేసుకోలేదు, ఇంకా టైం సరిపోలేదు నిన్న.
ఓకే, యా షూర్ మా, done done guys.
రేపిస్తాను సార్.
So today క్లాస్లో మనం లైక్ డేటా టేబుల్స్ అంటే మీరు చేసిన వర్క్ అంతా ఎక్కడ సేవ్ అయి ఉంటుంది. ఓకే, మీకు టాలీలోగా ప్రాఫిట్ అండ్ లాస్లు, బ్యాలెన్స్ షీట్స్ ఇవన్నీ చూపించవు మా దీంట్లో. డైరెక్ట్గా డేటా మొత్తం కూడా టేబుల్స్లలో సేవ్ అవుతుంది. టేబుల్స్లలో సేవ్ అవుతుంది. మీ ఓనర్ వచ్చి ఏ డేటా అడిగితే ఆ డేటా మీకు టేబుల్స్లోనే చూసి ఇవ్వాలి. మ్యాక్సిమం అంతా కూడా మీరు స్టార్టింగ్ ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ నుంచి end of the day work complete చేసి అంతా కూడా మనం చూసేది టేబుల్స్లోనే డేటా చూస్తాము. ఓకే, ఈ యొక్క టేబుల్స్ చూడడానికి ఎలాంటి డేటా మనము తెలుసుకుంటాం? Master data, transaction data, customizing data. ఈ మూడు డేటాలు కలిపితే మనకి టేబుల్స్లలో చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఆ డేటాని మనం ఎక్సెల్ కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఆ డేటాని ఎక్సెల్ కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎలా, ఏ విధంగా చేస్తాం అనేది కూడా టుడే క్లాస్లో మీకు చూపిస్తాను. ఓకే, ఎస్ఏపి ఓపెన్ చేయండి.
ఓకే, సో చూడండి, మనకి టైప్స్ ఆఫ్ మాస్టర్ డేటా ఏమేమి ఉన్నాయమ్మా? GL master data, vendor master data, customer master data, asset master data, cost element master data, cost center master data. ఈ డేటా మొత్తం ఎక్కడ సేవ్ అయి ఉంటుంది సార్ అంటే ఈ టేబుల్స్ అనే ఒక టీ కోడ్ ఉంటుంది. SE16Nలో వెళ్ళి మనం చూసుకోవాలి. SE16Nలో మనం వెళ్ళి డీటెయిల్స్ అనేది చూసుకోవాలి. సో దీంట్లో ఇప్పుడు మీకు నేను జిఎల్ మాస్టర్ డేటా టేబుల్స్ని, కస్టమర్ మాస్టర్ డేటా టేబుల్స్ని, వెండర్ మాస్టర్ డేటా టేబుల్స్ని వీటిని నేను మీకు టుడే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ టీ కోడ్స్ ప్రీ డిఫైన్డ్గా ఎస్ఏపి కంపెనీ వాళ్ళే ఇచ్చి ఉంటారు. వాటిని మనం మీ ఓనర్ వచ్చి ఏం అడిగితే అది తీసి ఇవ్వాలి. జస్ట్ ఆ డేటా టైప్ చేసి ఇవ్వాలి. ఎలా అని చూద్దాం. SKA1 అంటే GL accounts and chart of accounts రెండు కలిపి వస్తాయి. SKAT అంటే జిఎల్ అకౌంట్స్ డిస్క్రిప్షన్ అనమాట. SKB1 అంటే జిఎల్ అకౌంట్స్ కంపెనీ కోడ్ రెండు చూపిస్తుంది. BSEG అంటే డెబిట్ ఆర్ క్రెడిట్ చూపిస్తుంది. T001 అంటే కంపెనీ కోడ్స్ చూపిస్తుంది. TGSB అంటే బిజినెస్ ఏరియా చూపిస్తుంది. T004 అంటే చార్ట్ ఆఫ్ అకౌంట్ చూపిస్తుంది. ఓకే, సో వాటి తర్వాత కస్టమర్ మాస్టర్ డేటాకి వస్తే KNA1 customer master, KNB1 customer or company codes, KNVV customer or sales data, KNBK bank details ఇవి కనపడతాయి. Next vendor master data, LFA1 vendor master, LFB1 vendor for company code, LFM2 purchasing data, LFBK bank details, BKPF vendor payment. ఇవే కాదండి, ఇంకా మీకు చాలా ఉంటాయి నెట్లో సెర్చ్ చేశారంటే, బట్ మనం కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ చూడండి, SE16Nకి వెళ్ళండి. SE16N ఎక్కువసేపు పెట్టాం కదా, అది కట్ అయి ఉంటుంది.
Okay, done. చూసారా, General table display. Okay, first T code ఏముంది ఇక్కడ? SKA1 ఉంది. SKA1 enter ఇస్తున్నా. ఎంటర్ ఇచ్చిన తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్. ఓకే, చూడండి, balance sheet account, GL account, GL account ఇవన్నీ చూపిస్తున్నా. ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ అంటే మనవే కాదు, చాలా మందికి వస్తాయి. చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఓకే, 22,320, అంటే అంతమందిటి ఉన్నాయన్నమాట. అందరి అవసరం లేదు, నాది మాత్రమే కావాలనుకుంటే ఇక నీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ మాత్రం ఇచ్చామంటే నీవి మాత్రమే చూపిస్తుంది. లేదు అందరిటీ చూడాలి అనుకుంటే సో ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేసామంటే చూడండి అందరిటీ, not only మనటి మాత్రమే కాదు, అందరిటీ వచ్చేస్తాయి. ఓకే, ఇక్కడ చూడండి FI 42 నాది, కింద 53 వేరే వాళ్ళది ఉంది, 49 వేరే వాళ్ళు ఉన్నాయి. చూడండి, ఇవే అనుకోండి ఫైనాన్షియల్ రిపోర్ట్స్ అన్ని కూడా SAPలో. చూడండి, వీటిని కావాలంటే మూవ్ చేసుకోవచ్చు మనం. చూడండి, ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్కి మూవ్ చేయొచ్చు, ఎలా అయినా మూవ్ చేయొచ్చు. సో ఇక్కడ ఏమి ఇచ్చాడు స్టార్టింగ్లో? GL accounts, chart of accounts రెండు చూపిస్తా అన్నాడు. ఓకే, ఇవి GL accounts numbers. తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్, స్టార్టింగ్లో చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి చూడండి. కావాలంటే ఇట్లా సైజు కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, మనకి ప్రాబ్లం ఏం లేదు, తగ్గించుకోవచ్చు. ఒకదానికి సంబంధించి డీటెయిల్స్ చూసుకోవాలన్నా కూడా సెలెక్షన్ చేసుకుని ఇక్కడ డీటెయిల్స్ అని ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసామంటే చూపించేస్తుంది. Client 800, chart of accounts, GL account, GL account, asset account group, short text, ఇవన్నీ కనబడతాయి. ఓకే, ఇది 1. లేదు బ్యాక్ వచ్చేసి నీది మాత్రమే కావాలనుకున్నావు అనుకో, మీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాలి, KAL1. అది ఇచ్చేసి ఎగ్జిక్యూట్ చేసామంటే నీది మాత్రమే కనబడుతుంది, మీకు రిలేటెడ్ అంటే నీ బిజినెస్కి సంబంధించిన FI user ఏదైతే ఉందో అవి మాత్రమే కనబడుతున్నాయి. FI user 42 నావి మాత్రమే, వేరే వాళ్ళకి ఒకటి చూపించలేదు. FS00 నువ్వు క్రియేట్ చేసినావు కదా, అవన్నీ కనబడతాయి. చూడండి, KAL1 chart of accounts details ఇలా.
Back. Next SKAT description, GL accounts, COA, chart of accounts. Enter, execute. చూడండి, language, chart of accounts, GL accounts, description, short text, long text అందరిటి చూపిస్తాయి. మనటివి మాత్రమే కావాలంటే మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాలి, మనటి మాత్రమే వస్తాయి. డీటెయిల్స్. తర్వాత SKB1 GL accounts or company code. అందరి రావాలంటే జస్ట్ ఇవ్వాలి. మీ కంపెనీ కోడ్ ఇచ్చేసి మీది మాత్రం రావాలంటే మీది మాత్రమే వస్తుంది. ఎగ్జిక్యూట్. చూడండి, కంపెనీ కోడ్, జిఎల్ అకౌంట్స్. నావి మాత్రమే రావాలి సార్ అనుకుంటే ఇక్కడ బయట ఉంది కదా కంపెనీ కోడ్ KAL1, execute. చూసారా, నావి మాత్రమే, నా KAL1 సంబంధించి నావి మాత్రమే కనబడుతుంది. Next BSEG DR and credit, debit and credit చూపిస్తుంది. Enter, execute. చూడండి ఇక్కడ డెబిట్ అండ్ క్రెడిట్ 40, 50. దీన్ని బీసెగ్ అంటాం. మన కంప్లీట్ కాబట్టి మన కంపెనీ కొట్టే తీసుకోవచ్చు. చూసారా, మనటి మాత్రం వస్తుంది. ఇలాగా Back. Next T001 company code, PAL1. నీ కంపెనీ కోడ్ ఒకటే వస్తుంది చూడండి. So company code, company name, city, so తర్వాత currency, country, currency, language, chart of accounts, physical year, company, group of company, address, so financial management area అన్నీ చూపిస్తున్నాయి చూడండి. Chart of accounts total details చూపించేస్తుంది. Next TGSP business area wise చూపిస్తుంది. టీజీఎస్పి ఎగ్జిక్యూట్ చూడండి. బిజినెస్ ఏరియాస్ నెల్లూరు, తిరుపతి, కూకట్పల్లి, మాదాపూర్. మనటి మాత్రమే కావాలంటే మనటి మాత్రం చూపిస్తుంది. నువ్వు ఏది టైప్ చేస్తావో బేగంపేట అవి కనపడదు. T004 only chart of accounts మాత్రమే కనపడుతుంది. Execute. Only chart of accounts కనపడుతుంది. ఇలా మనటి మాత్రమే కావాలంటే మనటి మాత్రమే కనపడుతుంది. ఎగ్జిక్యూట్. ఇలాగా ఇవి జిఎల్కి సంబంధించిన మాస్టర్ డేటా టేబుల్స్. జిఎల్కి సంబంధించిన మాస్టర్ డేటా టేబుల్స్ ఉంటాయి. Okay, done. So తర్వాత నెక్స్ట్ కస్టమర్కి సంబంధించి చూద్దాం. Customer master data.
KNA1, KNA1 customer master అంటే మీరు కస్టమర్స్ని క్రియేషన్ చేశారు కదా, ఆ డీటెయిల్స్ మీకు చూపిస్తుంది. KNA1 execute. Okay, done. చూడండి, ఆ కస్టమర్స్ని ఎవరిని క్రియేట్ చేస్తారో ఆ డేటా అంతా వస్తుంది. లేదు మన బిజినెస్కి సంబంధించిన నెంబర్ ఇచ్చారంటే మన బిజినెస్కి సంబంధించిన నెంబరే వస్తుంది, అందరి రాదు. సో దీన్ని ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. ఫస్ట్ సింగిల్ వీటి డీటెయిల్స్ చూద్దాం. వీటి యొక్క డీటెయిల్స్ దీన్ని ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. Spreadsheet, already in existing format. Okay, table, ఆటోమేటిక్గా డేటా మొత్తం SAP నుంచి ఎక్సెల్కి మారిపోతుంది. చూసారా, ఇలా వచ్చేస్తుంది. Okay, next KNB1, KAL1, execute. మనం ఎంతమంది కస్టమర్స్ని క్రియేట్ చేసి ఉంటామో వాళ్ళ డేటా మాత్రం వస్తుంది, మనటి మాత్రమే డీటెయిల్స్.
ఇక్కడ కస్టమర్ అండ్ కంపెనీ కోడ్ రెండు చూపిస్తుంది. Customer and company code. Back. Next KNVV customer sales data. Execute. Okay, ఇలా షో చేస్తుంది సేల్స్ డేటా అనమాట. Next KNBK bank details. KNBK ఈ విధంగా. ఓకే, ఇవి కస్టమర్కి మాస్టర్ సంబంధించిన డేటా, కస్టమర్ మాస్టర్ డేటా అంటారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు వెండర్కి సంబంధించి చూడండి. LFA1 అంటే వెండర్ మాస్టర్స్, వెండర్స్ మీరు క్రియేషన్ చేస్తారు కదా, ఆ డీటెయిల్స్ చూపిస్తుంది. LFA1, LFA1 execute. ఇలా. Next LFB1 vendor for company code. Execute.
LFB1 ఏమి ఇచ్చాం? Vendor for company code, vendor company code రెండు చూపిస్తుంది. Next LFM2 purchasing data, execute purchasing data. ఏదైనా మనం ఎక్సెల్లో ఎక్స్పోర్ట్ చేయొచ్చు. చూసారా? Next LFBK bank details, LFBK. Next BKPF, BKPF vendor payment. ఇలా మీరు ఇంకా చూసారంటే చాలా డేటా ఉంటుంది నెట్లో. టీ కోడ్స్ మీరు చూసుకున్నట్లయితే రకరకాల డేటా వస్తుంది. ఇంకా నెట్లో సెర్చ్ చేయొచ్చు, ఇంకా రియల్ టైంలో రకరకాల డేటా ఉంటుంది. దాన్ని బట్టి మీరు సెర్చ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే కాదు. ఇవే టీ కోడ్స్ అనేవి కాదు, ఇంకా చాలా ఉంటాయి. ఓకే, ఇంకా cost element master data T codes ఉంటాయి, cost center master data T codes ఉంటాయి. ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే చాలా డేటా మీకు కనబడుతుంది.
దాంట్లో ఎలాంటి డౌట్లు అయితే లేదు. సో వీటిని మనం స్టార్టింగ్ నుంచి చేసిన ప్రతి టీ కోడ్ ఏదైతే ఉంటుందో దాని యొక్క డేటా మొత్తం చూడాలంటే SE16Nలో టేబుల్స్లో మనం చూస్తాం. SE16N టేబుల్స్లో మనం చూడడం జరుగుతుంది. ఓకే, దీన్నే మనం tables data, types of master data అని చెప్తాం. వీటిని మనం types of master data. Clear అమ్మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీవన్?
Yeah.